అందరికీ నమస్తే. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. అయితే ఉమ్మడి ప్రకాశం జిల్లాలో Ysrcp నుంచి గెలుపొందినటువంటి ఏకైక వ్యక్తులు ఇద్దరు వ్యక్తులు, బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు Darsi నుంచి, Yerragondapalem నుంచి తాటిపర్తి చంద్రశేఖర్ గారు. సో ఇప్పుడు తాటిపర్తి చంద్రశేఖర్ గారు ఆంధ్రప్రదేశ్ వార్తల్లో బలంగా నిలుస్తున్నారు. వైసీపీలో ఒకే ఒక్కడగా, వైసీపీలో ఒక కీలకమైనటువంటి నాయకుడిగా ఉన్న విషయం మనందరికీ తెలుసు. సో ఇటీవల ఆయన ఐదారు రోజుల నుంచి Yerragondapalem వాళ్ళ కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్ Yerragondapalem లో ఎద్దల పంద్యాలని నిర్వహిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనమయ్యారు. అయితే దీనికి రోజుకి ఇద్దరు ముగ్గురు సెలబ్రిటీసు, ఇద్దరు ముగ్గురు Ysrcp ఫైర్ బ్రాండ్స్, ఒక ఇద్దరు ముగ్గురు పేరున్నటువంటి నాయకులు ఈ ఎడ్ల పందాలకు వస్తూ ఉన్నారనమాట. అయితే దీన్ని బేస్ చేసుకొని Ysrcp పార్టీ బలోపేతానికి కూడా ఈ కార్యక్రమం ఎంతగానో ఉపయోగపడిందని చెప్పొచ్చు. అది ముఖ్యంగా తాటిపర్తి చంద్రశేఖర్ గారికి ఈ కార్యక్రమం ఎంతగానో ఉపయోగపడిందని చెప్పొచ్చు. ఆయన రాజకీయ జీవితానికి ఒక గొప్ప మైలేజ్ని ఇచ్చింది. జనరల్గా ఆయన మంచి విద్యావేత్త, మంచి మాటకారి, విమర్శనా తీరు కూడా చాలా వినసొంపుగా ఉండేటువంటి పరిస్థితి ఉంది. సో అలాంటి తాటిపర్తి చంద్రశేఖర్ గారు ఇప్పుడు Yerragondapalem ఎమ్మెల్యేగా ఉన్న విషయం మనందరికీ తెలుసు. అయితే Ysrcp లో కీలకంగా ఆయన వ్యవహరిస్తూ ఉన్నారు. సో ఈ కార్యక్రమానికి ఆ రాష్ట్ర నలుమూలల నుంచి కూడా Ysrcp అంటే నాకు తెలిసి మ్యాక్సిమం జగన్మోహన్ రెడ్డి గారు తప్పితే మిగతా అంతా నాయకులు కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. అక్కడికి వచ్చిన తర్వాత పార్టీ బలోపేతానికి రకరకాలైనటువంటి కార్యక్రమాలు అక్కడ చేస్తూ ఉన్నారు. సో మొత్తం మీద Yerragondapalem నియోజకవర్గం Ysrcp జెండాతోటి కళకళలాడిపోతూ ఉందని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ తాటిపర్తి చంద్రశేఖర్ గారి మీద పోటీ చేసి ఓటమి పాలైనటువంటి గూడూరి ఎరిక్షన్ బాబు గారి మీద కొంత వ్యతిరేకత అయితే కనిపిస్తూ ఉంది. ఇంకోటి కూడా ఏంటంటే ఆయన మీద అవినీతి ఆరోపణలు, అంటే ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఉంది కనుక అవినీతి ఆరోపణలు ఉన్నాయంటూ కొన్ని వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. సరే, ఇవి ఆ వాస్తవ అవాస్తవాలు అనేది కాదు, కానీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ కూటమి మీద కొంత వ్యతిరేకత అనేది కనిపిస్తూ ఉంది. దాన్ని బేస్ చేసుకొని ఇప్పుడు అక్కడ ప్రోటోకాల్ కూడా లేదు పెద్దగా. అంటే ఇక్కడ ప్రకాశం జిల్లానే కాదు మిగతా జిల్లాల్లో కూడా పెద్దగా ప్రోటోకాల్ ఏం లేదు. ఆయన ఎమ్మెల్యేగా తాటిపర్తి చంద్రశేఖర్ ఉన్నప్పుడు కూడా ఇక్కడ కార్యక్రమాలన్నిటికీ గూడూరి ఎరిక్షన్ బాబు గారే కీలక బాధ్యత వహిస్తూ ఉన్నారు ప్రభుత్వ కార్యక్రమాలన్నింటికి. సో అదేవిధంగా ఇటీవల మార్కాపురం కొత్త జిల్లా ఏర్పడిన తర్వాత ఒక బాడీ మీటింగ్లో కూడా తాటిపర్తి చంద్రశేఖర్ గారు ప్రభుత్వాన్ని గట్టిగానే నిలదీసి మాట్లాడారు. ఎందుకంటే అసలు మా అమ్మ మాకు ఇంటిమేట్ చేయట్లేదు, కలెక్టర్ కావచ్చు, ఎస్పీ కావచ్చు, ఆ ప్రజాప్రతినిధులు కావచ్చు, జరిగేటువంటి ప్రజా కార్యక్రమాలు కావచ్చు, ఎమ్మెల్యే ఒకళ్ళు ఉన్న విషయం కూడా మమ్మల్ని మర్చిపోతూ ఉన్నారు. సో దీనివల్ల మాకు చాలా ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి. ఇలా ఉండి మేము ఉండి ఉపయోగం ఏముంది, లేక ఉపయోగ ప్రయోజనం ఏంటి అన్నట్టుగా ఆయన ప్రశ్నించారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనమైంది. అయితే ఇప్పుడు తాడిపత్రి చంద్రశేఖర్ గారు వైఎస్ఆర్సీపీలోనూ ఒక కీలకమైనటువంటి నేతగా, బలమైనటువంటి నేతగా ఎదిగే పరిస్థితులు అయితే కనిపిస్తా ఉన్నాయి. ఇంకోటి కూడా ఏంటంటే Yerragondapalem నియోజకవర్గం ఏర్పడ్డాక గతంలో కాంగ్రెస్ పార్టీ ఒకసారి గెలిచింది, ఆ తర్వాత మూడు సార్లు కూడా Ysrcp గెలుస్తానే వచ్చింది. రెండు వేల పద్నాలుగులో గెలిచింది, పంతొమ్మిదిలో గెలిచింది, ఇరవై నాలుగులో కూడా ఆ Ysrcp అక్కడ కంటెస్ట్ చేసి గెలుస్తూ ఉన్నారు. సో ఇప్పుడు Yerragondapalem అనేది వైఎస్ఆర్సీపీకి బలమైనటువంటి కంచుకోటగా మారిన పరిస్థితి ఉంది. దీన్ని బద్దలు కొట్టడానికి తెలుగుదేశం పార్టీ అంటే కూటమి నేతలు రకరకాల సన్నాహాలు చేస్తున్నప్పుడు కూడా అక్కడ వీలు కాని పరిస్థితి ఉంది. సో ఇలాంటి పరిస్థితుల్లో తాడిపత్రి చంద్రశేఖర్ గారి మీద తెలుగుదేశం పార్టీ కన్ను బలంగానే ఉంది. అదేవిధంగా వైఎస్ఆర్సీపీలో కూడా ఆయన ఆ కేడర్ అనేది రోజు రోజుకు అభివృద్ధి చెందుతూ ఉంది. సో మొత్తం మీద ఒకే ఒక్కడుగా నిలబడినటువంటి వ్యక్తి తాటిపత్రి చంద్రశేఖర్ గారు. సో ఈ పండగ శుభ సందర్భంలో కూడా ఆయనకి ప్రత్యేకమైనటువంటి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం మన BEN TELUGU ఛానల్ తరఫున. Thank you.